నీ వెనుక నేనున్నానంటూ janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఆయన అన్న ప్రముఖ హీరో megastar chiranjeevi గారు అభయం ఇచ్చారు. సోమవారం ఉదయం హైదరాబాద్ శివారులోని ముచ్చింతల్లో విశ్వంబర షూటింగ్ లొకేషన్కు megastar chiranjeevi గారి పిలుపు మేరకు పవన్ కళ్యాణ్ గారు వెళ్లారు. పవన్ కళ్యాణ్తో పాటు ఆయన చిన్న అన్నయ్య janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు కూడా ఉన్నారు. ఉదయం పది గంటలకు లొకేషన్కు చేరుకున్న పవన్ను chiranjeevi గారు ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. అనంతరం janasena ఎన్నికల నిర్వహణ కోసం ఐదు కోట్ల విరాళంగా అందించారు. పవన్ చెక్కు స్వీకరిస్తూనే chiranjeevi గారి పాదాలకు నమస్కరించారు. ఆ సమయంలో ఆయన కొంత ఉద్వేగానికి లోనయ్యారు. అనంతరం సోదరులు ముగ్గురు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆదివారం అనకాపల్లిలో జరిగిన విజయభేరి సభలో పవన్ నూకాలమ్మ దీవెలను కోరుతున్న సమయంలో ఆ దృశ్యాన్ని chiranjeevi గారు టీవీలో చూశారు. ఆ క్షణంలోనే ఆయన తమ్ముడికి తన ఆశీర్వాదంతో పాటు ఆర్థికంగానూ అండగా నిలబడాలని నిర్ణయించుకున్నారట. ఇక ఇతర ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి chiranjeevi గారు లేటెస్ట్గా కొన్ని మాటలు మాట్లాడారట. ఆయన మాట్లాడుతూ, ప్రజల పక్షాన ఉండి ఎటువంటి పదవులు ఆశించకుండా నిజమైన నాయకుడిగా పోరాడుతున్న నా తమ్ముడు పవన్కి ఇది అతి చిన్న సాయమే. పిఠాపురంలో పవన్ది విజయం, నీ వెనుక నేనున్నా అంటున్నారట chiranjeevi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు సోమవారం ఉదయం పవన్కు తన షూటింగ్ లొకేషన్కి పిలిపించుకున్నారు ఆయన. ఇకపోతే ఎంత శ్రమ పడతారో నాకు తెలుసు, నేను ఇచ్చే విరాళం తన లక్ష్యాన్ని చేరుకోవడం కొంతైనా ఉపయోగపడుతుందని chiranjeevi గారు భావించారట.